ఛ, ఊరుకోవే, వాడి మాటలేం పట్టించుకోకు. అయినా మీ బావ గురించి నీకు తెలిసిందే కదా, వాడు ఎదవని ఊరు మొత్తానికి తెలుసు. సరే పద, ఎగ్జామ్కి టైం అవుతుంది.
ఏ అనన్య, నువ్వు కాలేజీకి వెళ్ళు. వెళితే వెళ్ళావు, కానీ కాలేజీలో ప్రేమ దోమ అని నా ప్రేమకు కామా పెట్టావనుకో, కాలేజీ అని కూడా కాంప్రమైజ్ అవ్వను. క్యాంపస్లో నిన్ను ఎవడు అబ్జర్వ్ చేస్తున్నాడో చూసుకో. ఎవరిని ప్రేమించడానికి వీల్లేదు. నన్ను పెళ్లి చేసుకో, ఏమంటావు? వెళ్ళు.
ఏంటి ఇంకా ఆ ఇన్సిడెంట్నే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చున్నావా?
అసలు ఎవడేవాడు?
వాళ్ళ బావే.
బావా బెండకాయ ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి కానీ రోడ్ల మీద పడి అమ్మాయిలు నేర్పించుకోడు కదా. అసలు వాడు మగాడేనా?
నా కర్మ ఎలా ఉంటే అలాగే అవుతుంది. ఆడపిల్లలం కదా, అనుభవించక తప్పదు.
అది కాదు అసలు వాణ్ణి.
ఇదంతా మా నాన్న వల్లే.
ఆడుకుంటున్నావా తల్లి? మావయ్య గారు టీ తీసుకోండి.
ఒరే ఆది, ఆ పొలానికి మందు కొట్టించావా? ఆ కొబ్బరికాయలు కోయించావా?
నాన్నగారు, అవన్నీ నేను చూసుకుంటా, మీరు టెన్షన్ పడకండి.
ఏంటన్నయ్యా, నాన్న టెన్షన్ పెడుతున్నాడా?
ఏం వదినా, బాగున్నావా?
ఆ బాగున్నాను వదినా.
ఏరాలుడు ఎలా ఉన్నావు?
బాగున్నా అత్త.
రైట్ రా. స్కూల్కి వెళ్తున్నావా? బాగా చదువుకుంటున్నావా?
ఏమ్మా చెల్లెమ్మా, ఇదేనా రావటం?
అవునన్నయ్య.
అవును, బావగా రాలేదా?
లేదన్నయ్య, నేను కొన్నాళ్ళ పాటు ఇక్కడే ఉంటాను.
అలాగా.
ఏనన్నా ఎలా ఉన్నారు?
నాకేంటమ్మా, ఫుల్ హ్యాపీ.
అత్త
రారా బంగారం. అన్నయ్య, నాకు మాట ఇస్తావా?
చెప్పమ్మా, ఏ మాట ఇవ్వాలి?
మాట తప్పకూడదు.
మీ అన్నయ్య గురించి నీకు తెలియదమ్మా?
ఈ బంగారాన్ని నా ఇంటి కోడల్ని చేస్తావా?
ఓ సిద్ధేనా, దీనికి ఇంతలా అడగాలమ్మా? ఈ రోజు నుంచి అనన్య నీ కోడలమ్మా, నీ చేతుల్లో పెడుతున్నాను.
మా మంచి అన్నయ్య. రే అనిల్, లేరా, టైం సెవెన్ అవుతుంది.
అబ్బా ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేపుతున్నావు?
పొద్దుకెరక పడుకోవడానికి ఇది మన ఇల్లు అనుకుంటున్నావరా? మామయ్య ఇల్లు. మామయ్యని మంచిగా చేసుకుని అనన్యతో అన్యోన్యంగా ఉంటేనే కదరా మనకి ఈ ఆస్తి దక్కేది. లే.
ఛా.
అనన్య, వాళ్ళతో నీకేంటి ఆటలు?
వాళ్ళు నా ఫ్రెండ్స్, నేను రోజు వీళ్ళతోనే ఆడుకుంటా.
ఇప్పుడు దాకా వాళ్ళతో ఆడిన ఆటలు చాలు, ఇకపై నుంచి నాతోనే ఆడాలి.
అది చెప్పడానికి నువ్వెవరు?
నేను నీ బావని.
బావైతే కొమ్మలొచ్చాయా ఏంటి?
నాకే ఎదురు చెప్తావా?
నాన్న.
ఏం బావగారు, పేపర్ ఉదయాన్నే సీరియస్గా చదువుతున్నారు.
ఏం బావగారు, ఇదేనా రావటం? బాగున్నారా? రండి కూర్చోండి.
ఏం బాగులే బావా, ఆడది ఇంట్లో లేకుంటే ఇంటికి ఒంటికి ఏం బాగుంటుంది చెప్పండి. మీ చెల్లెలు రెండేళ్ల నుంచి ఇంట్లోనే అంటి పెట్టుకున్నారు. మరి నేను ఇలా కాక ఎలా ఉంటాను చెప్పండి.
అదేంటి బావగారు అంత మాట అనేశారు? ఏ, ఈ ఇల్లు మీ ఇల్లు కాదా?
అయ్యో బావా, ఏదో తమాషా కన్నానే బావా.
నాన్న.
అనన్య, ఏమైంది?
అది అది నేను నా ఫ్రెండ్స్తో ఆడుకుంటుంటే బావ వచ్చి నా చెంప మీద కొట్టాడు నాన్న.
అనిల్, ఏంట్రా ఇది?
ఏముంది మామయ్య, కాబోయే పెళ్ళమే కదా అని చెప్పి కొంచెం మందలించా, తప్పేంటి?
ఎవరా నీకు పెళ్ళాం? ఎవరు చెప్పారు?
ఒకళ్ళు చెప్పేదేంటి, అనన్య పుట్టగానే అదే మా అమ్మ చెప్పింది, అనన్య మా ఇంటికి కాబోయే కోడలని.
కాంతం!
ఏంటన్నయ్యా?
చూడమ్మా, ఇలాంటి పెద్ద విషయాలు చిన్నపిల్లలకి చెప్పకూడదు. ఇలాంటివి ఇక ముందు జరగకుండా చూసుకో.
ఏదో చిన్నపిల్లడన్నయ్యా, తెలియకన్నాడు. నేను సర్ది చెప్తాను కదా, మీరు వెళ్ళండి.
వాణ్ణి అదుపులో పెట్టుకో.
ఒరే ఎదవా, నీ వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది కదరా.
అమ్మా అమ్మా.
పదేంటికి.
నాన్న, కాలేజ్కి వెళ్ళొస్తా.
ఏం తల్లి? అవునా అమ్మా, నేను అటువైపే వెళ్తున్నాను, దింపమంటావా?
లేదు నాన్నగారు, ఫ్రెండ్స్తో కలిసి వెళ్తాను.
అలాగేనమ్మా, వెళ్ళొస్తాను, జాగ్రత్త అమ్మా.
బాయ్ మా.
అమ్మా సావిత్రి.
చెప్పండి మావయ్య గారు.
ఒక మంచి మిరియాల టీ తీసుకురా.
అలాగే మావయ్య గారు.
అయ్యా నమస్కారం.
నమస్కారం పంతులు గారు, బాగున్నారా?
బాగున్నా ఆదికేశవరాజు గారు. మీ అమ్మాయి అనన్య పెద్దదవుతోంది కదా, వివాహ ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఇప్పుడు అప్పుడే అమ్మాయికి పెళ్ళేంటి పూజారి గారు, చదువుకుంటుంది కదా.
చూడండి పంతులు గారు, మీరు పూజలు పునస్కారాలు చేయాలనుకుంటే ఇంటికొచ్చి చేసి మీ దక్షిణేదో మీరు తీసుకెళ్ళండి. అంతేకాని మా నాన్నతో చెప్పి పెళ్లి పేరెంటాలు అని నా చదువు మాన్పించే ప్రయత్నం చేయొద్దు.
అలాగే అమ్మా.
సరే నాన్న, టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను.
మంచిదమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి.
పెద్ద ఆయన తండ్రి, గమ్మునే ఉండండి.
ఏరా రామయ్య, గొడవేంటి చెప్పు.
అయ్యా, మా అయ్యా రెండెకరాల పొలం, పాడి, ఇల్లు మా ఇద్దరినీ సమానంగా పంచుకోమని ఇచ్చాడయ్యా. అనుకోకుండా మా నాన్న చనిపోయాడయ్యా. ఇప్పుడు మా తమ్ముడు నాకు ఎకరం పొలం, పాడి మాత్రమే ఇస్తానని ఇల్లు తను ఉంచుకుంటానంటున్నాడయ్యా. నేను ఇల్లు లేకుండా నేను ఎక్కడ ఉండాలయ్యా? పెళ్ళం బిడ్డలతో నేను ఎక్కడ బతకాలయ్యా? మీరే చెప్పండి అయ్యా, ధర్మం చెప్పండి అయ్యా, న్యాయం చేయండి అయ్యా, మీరే న్యాయం చేయండి అయ్యా.
ఎరా, వాడు చెప్పింది నిజమేనా?
అయ్యా, నేను చదువుకున్నవాణ్ణయ్యా. ఈ పాడి పంట నాకు తెలియదయ్యా. అందుకే ఇల్లు నాకు వదిలేసి పాడి పంట వాణ్ణి తీసుకోమని చెప్తున్నానయ్యా. దీంట్లో తప్పేముందయ్యా?
తప్పేముందంటావేంట్రా? మీ అయ్య నిన్ను బడికి, మీ అన్నయ్యను పొలానికి పంపించాడు. నువ్వేమో పట్టణంలో ఉద్యోగం చేసుకుంటూ నాలుగు రాళ్లు సంపాదించుకుని భార్య బిడ్డలతో హాయిగా బతుకుతున్నావు. మరి మీ అన్నేమో పొలానికి పోయి మట్టి విసుక్కుని ఎండనక వాననక పంట పండి పండక పిల్లా పాపలతో నానా యాతన పడుతుంటే ఇల్లు నువ్వు తీసుకుని ఆయన్ని బయటికి పోమంటావా? ఇల్లు లేకుండా ఎక్కడికి పోమంటారు మీ అన్నయ్యని? ఒరే సుబ్బయ్య, అన్నయ్య అంటే ఏంటో ముందు తెలుసుకోరా. తమ్ముడంటే అన్నయ్యకి మొదటి బాధ్యతరా. తమ్ముడంటే అన్నయ్యకి మొదటి స్నేహితుడురా. అన్నయ్య అంటేనే ఒక ధైర్యం. పొద్దునే లేచి తల్లిదండ్రులు పొలానికి పోయి కష్టపడి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కంటికి రెప్పలా కాపాడేది అన్నయ్యేరా. ఆకలేస్తే అన్నం తినిపించే అమ్మ ప్రేమ అన్న. నిద్రొస్తే జోలపాడే అమ్మ గుణం అన్న. ఆడుకోవాలనిపిస్తే తనే ఒక బొమ్మలా మారి అలరించేదే అన్న. అన్నయ్యెళ్లే దారిలోనే తమ్ముడు తన మొదటి ప్రపంచాన్ని చూస్తాడు. అదేరా అన్నదమ్ముల మధ్య ఉండే బంధం. దాన్ని తెలుసుకుని బతకండ్రా.
ఆ పెద్దాయన చెప్పే మాటకు తిరుగుండదురా. ఈ విధంగా చెప్పే వ్యక్తి ఎవ్వరు కూడా మీకు దొరకర్రా. ఇకనైనా కలిసిమెలిసి ఉండండ్రా.
అయ్యా, తప్పైపోయిందయ్యా, నన్ను క్షమించండి అయ్యా. అన్నా అనే మాటకి అర్థం తెలియపరిచారయ్యా.
నిన్ను క్షమించవలసింది నేను కాదురా, మీ అన్నయ్య. ఓ, మీ అన్నయ్య కాళ్ళ మీద పడు. ఓ
అన్నయ్య, నన్ను క్షమించండి అయ్యా.
నీ స్థానం నా కాళ్ళ దగ్గర కాదురా, నా గుండెల్లో. తమ్ముడు, మనం ఎప్పుడూ కలిసే ఉందాంరా, కలిసే ఉందాం.
మంచి తీర్పిచ్చారయ్యా, మీరు సల్లంగుండాలయ్యా.
పెద్దయ్య గారు, చిన్నయ్య గారు గొప్ప తీర్పు చెప్పినారండి. ఎడిపోదాం అనుకున్న అన్నదమ్ముల్ని భలే కల్పిస్తున్నారండి.
కలపడం కూడా ఓ గొప్పేనా? మా రోజుల్లో ఇచ్చే తీర్పులు ఎంత గొప్పగా ఉండేవో.
అయ్యగారు, ఆ రోజులు మేము చూసొచ్చామా ఇన్నొచ్చామా? ఎంతకీ తమరు కలిపే రకమా ఎడగొట్టే రకమా?
ఏం మాట్లాడుతున్నావురా?
అదే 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 మీరు నాకు చిన్న సాయం చేసి పెడతారని.
ఏంట్రా అది?
అది అది నాకండి చెప్తా.
రేయ్, అసలు విషయం ఏంటో చెప్పు.
అదేనండి, మన కుమారి ఉన్నది కదండి.
అది నా దగ్గరే ఉంటది.
అయ్యగారు,
ఉన్న విషయం ఏంటో సరిగ్గా చెప్పు.
అదేనండి, కుమారిని నాకు శ్రీమతిని చేసి పెడతారా అని అడుగుదాం అనుకుంటున్నానండి. అంతే అయ్యగారు, మీరు గొడుగు పట్టుకుంటే నేను వేస్తానండి.
ఆ గొడిగి పర్వాలేదురా, ఇలా ఇవ్వు.
అయ్యగారు పట్టుకోండి పట్టుకోండి. ఇలా నొక్కాలి తెలుసా?
నీకొక మంచి పని చేసి పెడతా.
అయ్యగారు, మీరు మనుషులు కాదండి, దేవుడండి. కుమారి, కుమారి, ఎంత పని చేశారండి, సామాన్లన్నీ కదిలిపోయాయి.
అన్నా.
మీ బావే.
ఏంటి అనన్య, కాలేజీకి వెళ్తున్నావా? వెళ్ళి బుద్ధిగా చదువుకో. పల్లెటూరు చదువులే కదా అని ప్రేమ వ్యవహారాలు ఏం పెట్టుకోకు. ముఖ్యంగా నీ పక్కనున్న ఫ్రెండ్స్ని అస్సలు నమ్మొద్దు. వీళ్ళల్లో ఎవరితో ఒకరితే నీకు ప్రేమ పాఠాలు నేర్పుద్ది. వాళ్ళకి చెప్పు ఈ బావే నీకు మొగుడని.
బావా, అత్త కొడుకువని ఇన్నాళ్ళు ఏడిపించినా ఇంట్లో చెప్పలేదు. ఈ విషయం గానీ మా నాన్నకు తెలిసిందనుకో ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. అయినా రోడ్డు మీద వెళ్ళే అమ్మాయిల్ని ఏడిపించడం తప్పనిపించట్లేదా? ఇంకొకసారి నా వెంట పడినా, నా జోలికొచ్చినా మా నాన్నతో చెప్తాను.
చెప్పుకోవే, ఏం చేస్తాడో నేను చూస్తాను. ఎప్పుడో చేయాల్సిన పెళ్లి ఇప్పుడే చేస్తాడు. పెళ్లికి ముందు అందరూ అదేదో చెప్పుకుంటారు కదా, అదే I love you, I love you. ఇప్పుడు చెప్తున్నాను, I love you.
దొంగ సచ్చినోడు.
ఏమైందమ్మా అనన్య?
అమ్మా, కాలేజ్కి వెళ్ళే దారిలో బావ నా నడుము పట్టుకుని అల్లరి చేశాడమ్మా. ఫ్రెండ్స్ ముందు నా పరువు పోయిందమ్మా.
ఊరుకో అమ్మా, బాధపడకు. నేను మీ నాన్నతో మాట్లాడతాను. వాడు హద్దులు దాటి ప్రవర్తిస్తున్నాడు. మీ నాన్నగారు ఇచ్చిన మాట వల్ల, చేసిన వాగ్దానం వల్ల నేను ఊరుకుంటున్నాను. లేకపోతే వాడితో పెళ్ళంటే నాకు ఇష్టం లేదు తల్లి.
నేను ఇక్కడుండి చదువుకోలేనమ్మా, సిటీకి వెళ్ళి చదువుకుంటానమ్మా. నాన్నకి చెప్పి నువ్వే ఏదోలా ఒప్పించాలమ్మా, ప్లీజ్.
నువ్వంటే మీ నాన్నకి ప్రాణం. చిన్నప్పటి నుంచి ఒక్కరోజు కూడా నిన్ను వదిలి ఉండలేదు. ఆయన ప్రాణం విలవిల్లాడిపోతుంది. అలాంటిది నువ్వు పట్నం వెళ్ళి చదువుకుంటానంటే ఆయన గుండె తట్టుకోగలుగుతుందా?
అమ్మా ప్లీజ్ అమ్మా, నేను ఈ బాధను అనుభవించలేను.
తీసుకోండి. ఏమండి, మన అమ్మాయిని ఇక్కడ ఉంచి చదివించడం నాకు ఇష్టం లేదు. అందరి పిల్లలు పట్నంపై చదువుకుంటున్నారు. మన అమ్మాయి అనన్యని కూడా సిటీకి పంపి చదివిద్దామండి. మీరేమంటారు?
ఆలోచిద్దాం.
అనన్యకిష్టమైతే అలాగే చేద్దాం. కానీ అమ్మాయిని వదిలి మనం ఉండగలమా? ఆలోచించు.
ఆలోచించేదేముందండి, మన అమ్మాయి బాగా చదివితే అది మనకు మంచిదేగా. అమ్మాయి ఇష్టాన్ని మనం కాదనలేముగా అండి.
అలాగే, నీ ఇష్టం.
అమ్మయ్య, ఎగ్జామ్స్ అయిపోయినాయి. నేను బాబాయ్ వాళ్ళ ఊరు వెళ్తున్నానే.
నేను కూడా మా ఊరు వెళ్తున్నానే.
అబ్బా, ఎక్కడికి వెళ్ళినా మనందరం మళ్ళీ ఎక్కడో చోట తిరిగి కలుస్తాం కదే. లేకుంటే అందరూ మా ఊరు వచ్చేసేయండి, సరదాగా తిరుగుతూ ఎంజాయ్ చేద్దాం.
అనన్య ఒప్పుకుంటే నేను రెడీ. ఏమంటావే అనన్య?
మా నాన్న సాయంత్రానికే వచ్చేయమని చెప్పారే.
మీ నాన్నతో నన్ను మాట్లాడమంటావా?
అమ్మో వద్దు, మా అమ్మ నాన్న చెల్లి నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఎప్పుడూ అమ్మా నాన్న చెల్లి అంటావు, నీకంటూ స్పేస్ లేదా? ఈ వయసులో మనం ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడే మనం జాలీగా ఉండేది?
మనకిప్పుడు ఎలాగో కాలేజ్ అయిపోయింది కదా, తర్వాత ఎలాగో జాబ్ చేయాలి. అప్పుడు మనకి కావాల్సినంత టైం దొరుకుతుంది లేవే, అప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. అప్పటి వరకు ఏం అడగొద్దు.
సార్, బాస్ పిలుస్తున్నారు.
నేను వస్తాను, వెళ్ళు.